జై హో పత్రిజీ. ఆత్మస్వరూపులందరికీ నా ఆత్మ ప్రణామములు. తటవర్తి వీరరాఘవరావు సార్కి, రాజలక్ష్మి మేడం గారికి నా ఆత్మ ప్రణామములు. ఈరోజు మనము మనతో కూడా ఏమి తీసుకెళ్తాము, ఏమి తీసుకువెళ్ళలేము అనేది తెలుసుకుందాము. ఇది వీరరాఘవరావు సారు మాకు జూమ్ సెక్షన్లో అందించినటువంటి ఆత్మజ్ఞానం. మనం దీని గురించి కొద్దిగా తెలుసుకుందాం. అసలు మనతో తీసుకువెళ్ళేవేమిటి అంటే, మనం మరణానంతరం చనిపోయిన తర్వాత మనతో కూడా వచ్చేవి ఏమిటి, ఏమి రావు అనేది మనము ఇక్కడ ముఖ్యంగా తెలుసుకోవాలి. మనము ఈ కనిపించేవే మనకు శాశ్వతం అనుకుంటాము, కానీ ఈ కనిపించేవి ఏవి కూడా మనతో రావు అని అందరికీ తెలుసు. అయినా కూడా వీటి కోసమే వెంపర్లాడుతూ ఉంటాము. వీటిని సాధించటానికే మనము ప్రతిరోజు పొద్దున్నుండి రాత్రి వరకు కష్టపడుతూ ఉంటాము. తెలుసు ప్రతి ఒక్కరికి, ఎందరినో చూసాము పోయిన వాళ్ళను, వాళ్ళు ఏమీ పట్టుకెళ్ళలేదని తెలుసు. అయినా కూడా వాటి కోసమే తాపత్రయం మనకి ఎంతసేపు. మరి మనతో కూడా తీసుకెళ్ళేవి ఏమిటి అన్నది ఎవరికీ తెలియదు. ఇంకా మరణించిన తర్వాత అసలు ఏమీ లేదు అని కూడా అనుకుంటూ ఉంటారు. చచ్చిపోతే ఇంకేముంటుంది, ఇంకేమీ ఉండదు అనుకుంటారు. కానీ మరణానంతరం కూడా జీవితం ఉంది అనేది అతి కొద్ది మందికే, అంటే జ్ఞానులకు మాత్రమే ఇది బోధపడుతుంది. మరి మనం మనతో కూడా తీసుకువెళ్ళేవి ఏమిటో మనము ఈరోజు తెలుసుకుందాం. ఏమిటి అంటే అవి 4. 1 వాసనలు, 2 సంస్కారాలు, 3 కర్మలు, 4 జ్ఞానం. ఇవి మాత్రమే మనతో కూడా వచ్చేవి. అంటే ఆత్మతో మనతో పైలోకాలకు వచ్చేవి ఈ 4. ఈ 4 మీదే ఆధారపడి ఉంటుంది మన మరుజన్మ కూడా. మరి వాసనలు అంటే ఏమిటి అంటే దేహ వాసనలు. వాసనలు అంటే ఇష్టం. దేహ వాసనలు అంటే ఈ దేహం కోసమే అన్నట్టు జీవిస్తూ ఉంటారు. ఎంతసేపు ఈ దేహంకి అందంగా తయారు చేయడం, తర్వాత ఈ దేహం శారీరక సంబంధాల వల్ల ఏర్పడే భార్య, భర్త, పిల్లలు, బంధువులు, స్నేహితులు, వీరి కోసమే ఎంతసేపు కష్టపడుతూ ఉంటారు, సంపాదిస్తూ ఉంటారు. ఇదే బాధ్యత అని అనుకుంటూ ఉంటారు. వారి కోసం, తమ ఆత్మ కోసం, తమ కోసం ఏది చేసుకోరు. ఇతరుల కోసం మాత్రమే జీవిస్తూ ఉంటారు, కష్టపడుతూ ఉంటారు, సంపాదిస్తూ ఉంటారు. ఇది దేహ వాసనలు. ఏవైతే ఇష్టాలతో ఉంటామో అవే మనకు మరలా తిరిగి మరు జన్మలో మనతో వస్తాయి. అలాగే లోకవాసనలు. వాసనలు మూడు రకాలు. దానిలో మొట్టమొదటిది దేహవాసన, రెండవది లోకవాసన. వీరు ఎలా ఉంటారంటే, వీరు ఎంతసేపు మనసుకి ప్రాముఖ్యం ఇస్తారు అంటే, అందరికన్నా గొప్పవాడిగా నేనే ఉండాలి, నేను ఎమ్మెల్యే కావాలి, సీఎం కావాలి, లేదు అందరికంటే పెద్ద ఇల్లు కట్టుకోవాలి, ఎవరికీ లేనటువంటి కారు నేను సంపాదించుకోవాలి, లేదా క్రీడల్లో నేనే బాగా రాణించాలి, ఇలా రకరకాల రంగాలలో నేనే గొప్పగా ఉండాలి అని అనుకుంటూ ఉంటాడు. ఇది లోకవాసన. మూడవది శాస్త్రవాసన. శాస్త్రవాసన అంటే అన్ని పుస్తకాలు శాస్త్రాలు చదువుతూ ఉంటారు, కానీ జ్ఞానాన్ని, ఆ తెలుసుకున్నటువంటి జ్ఞానాన్ని ఆచరణలో పెట్టలేరు. శాస్త్రాలైతే చదువుతారు, కానీ వాటిని ఆచరణలో పెట్టరు. ఈ మూడింటి వల్ల కూడా మనము మోక్షాన్ని అయితే పొందలేము అని ఇక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి ఈ మూడు రకాల వాసనలను కూడా మనము వదులుకోవాలి. ఇంకా రెండవది సంస్కారాలు. ఈ సంస్కారాలు అంటే అలవాట్లు. ఏమిటి అలవాటు మనకి? మన అమ్మా నాన్న చేశారని, నాన్నమ్మ తాతయ్య చేశారని, ఇంకా మన పూర్వీకులు చేశారని, ఆచారంగా సాంప్రదాయంగా వస్తున్నాయని అసలు సత్యము ఏమిటో అనేది తెలుసుకోకుండా గుడ్డిగా వారిని ఫాలో అయిపోతూ ఉంటాము. వాటిని మనం ఆచరిస్తూ ఉంటాము. అవి ఎందుకు చెప్పారో తెలియదు, ఎందుకు చేస్తున్నారో కూడా తెలుసుకోవాలి అనేటువంటి ఆసక్తి కూడా ఉండదు. వారిని మాత్రమే ఆచరిస్తూ ఉంటారు. వారు చెప్పారు, వీరు చెప్పారు, పండితులు చెప్పారు అనేసి, పూజారులు చెప్పారు అనేసి చేసేస్తూ ఉంటారు. ఇవి సంస్కారాలు. మరి ఈ మూడు అలవాట్లు అన్నమాట. ఈ మూడు సంస్కారాలు మరి ఏ విధంగా, వీనిలో మళ్ళీ మూడు రకాల సంస్కారాలు ఉన్నాయి. అవి మట్టి పెళ్ళ సంస్కారం, కట్టె సంస్కారం, బండరాయి సంస్కారం.
మరి మట్టిబెల్ల సంస్కారము అంటే ఎవరైనా ఒకరు పెద్దలు లేదు జ్ఞానం తెలుసుకున్నవారు, ధ్యాన సాధన చేస్తున్నవారు లాంటి వారు ఎవరైనా ఏదైనా ఒకరు సద్గురువు కానీ చెప్పినప్పుడు వెంటనే అర్థం చేసుకుంటారు. ఏమని? సద్గురువు కానీ ధ్యాన సాధనలో జ్ఞానం పొందిన వారు కానీ యోగులు కానీ యోగీశ్వరులు కానీ చెప్పినప్పుడు ఏమని? నీవు దేహం కాదు నాయనా, నీవు ఆత్మవి అని చెప్పినప్పుడు, విగ్రహారాధన కాదు చేయవలసింది సత్యారాధన మాత్రమే చేయాలి అని చెప్పినప్పుడు, ఇలా సద్గురువులు చెప్పినప్పుడు పత్రిజీ గారు కూడా అదే చెప్పారు. నీవు దేహం కాదు నాయనా, ఆత్మ అని మొట్టమొదట చెప్పారు. తర్వాత విగ్రహారాధన కాదు నాయనా, చేయవలసింది ఆత్మారాధన అంటే సత్యారాధన చేయాలని పత్రిజీ గారు చెప్పారు. అలాగే పూజ మెట్టు కాదు అగర్త అని దయానంద సరస్వతి వారు చెప్పారు. ఇలా ఎందరో చెప్పి ఉన్నారు. ఇలా చెప్పిన వాటిని విని వెంటనే అర్థం చేసుకుని ఆచరణలో పెట్టేవారు మట్టిబెల్ల సంస్కారం ఉన్నవారు. మరి కట్టె సంస్కారం, ఈ కట్టె సంస్కారం, ఈ మట్టి సంస్కారం, మట్టి సంస్కారం ఎందుకన్నామంటే ఒక మట్టి బెల్లను తీసుకుని మనం నీటిలో వేసామనుకోండి, అది వెంటనే కరిగిపోతుంది. అలాగే ఈ సంస్కారం ఉన్నవారు వెంటనే విని అర్థం చేసుకుని ఆ మార్గంలో వదిలి మంచి మార్గంలోకి వస్తారనమాట. అందుకే వీరిని మట్టి బెల్ల సంస్కారం అన్నారు. మరి కట్టె సంస్కారం, ఒక కట్టెను నీటిలో వేసామే అనుకోండి, అది వెంటనే కరగదు. అది కొన్నాళ్లకు నాని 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 నీటిలో అది కరుగుతుంది, మెత్తబడి కరుగుతుంది. అలాగే మనం కూడా కొందరికి చెప్పగా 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 కొద్దిగా మార్పు అనేది నిదానంగా వస్తుంది. వీరు కట్టె సంస్కారం ఉన్నవారు. మరి బండ సంస్కారం, ఈ యొక్క బండరాయిని నీటిలో ఉంచామనుకోండి, మన సముద్రంలో నదుల్లో రాళ్ళు ఉంటూ ఉంటాయి. అవి ఎన్ని సంవత్సరాలు ఆ నీటిలో ఉండిపోయినా అవి ఏ మాత్రము కరగవు, అలాగే ఉండిపోతాయి శిలలుగా. అటువంటి సంస్కారం ఉన్నవారు కూడా ఉంటారు. ఎంతమంది చెప్పినా ఎన్ని రకాలుగా చెప్పినా వారు వినరు. వారు పట్టిన కుందేలుకి మూడే కాళ్ళు అనే విధంగా ఉంటారు. వీరిని ఎవరూ మార్చలేము. ఎంత చెప్పినా వారి చెవికి ఎక్కదు. అటువంటి వారిని మనము ఏమీ చేయలేము, చెప్పి వదిలివేయడమే. వారు కొన్ని జన్మలు తీర్చుకున్న తరువాత నిదానంగా వారిలో మార్పు అనేది వస్తుంది. ఇవి మూడు రకాల సంస్కారాలు. ఇంకా మూడవది ఏం చెప్పుకున్నాము? కర్మలు.
కర్మలు అంటే మనము చేస్తున్నటువంటి పనులు. మన పనులను బట్టే కర్మలు ఉంటాయి. కర్మలు కూడా మూడు రకాలు: సంచిత కర్మలు, ప్రారబ్ధ కర్మలు, ఆగామి కర్మలు. మరి సంచిత కర్మలు అంటే ఏమిటి? మనం ఈ జన్మలో ఏవైతే మనము కర్మలు చేసి ఉన్నామో, అంటే పాపపు కర్మలు కావచ్చు, పుణ్యకర్మలు కావచ్చు, అవన్నీ కూడా సంచిత కర్మలుగా ఏర్పడతాయి. ఉదాహరణ తీసుకుంటే కనుక మనము జీతం తీసుకుని ఉద్యోగం చేసి నెలంతా కష్టపడి మనం శాలరీ తీసుకున్న తర్వాత దాన్ని మనం బ్యాంకులో వేస్తే అక్కడ మనకి సేవింగ్ అవుతుంది. దాన్నే సంచిత కర్మలు అంటారు. ఎప్పుడైతే మనము ఆ బ్యాంక్ అకౌంట్లో నుంచి మనము కొంత ధనాన్ని తీసుకొని ఖర్చులకు వాడతామో వాటిని ప్రారబ్ధ కర్మలు అంటారు. అలాగే మనము కొన్ని తెలియకుండానే మనకు ఎటువంటి సంబంధము లేకుండానే కొన్ని పనులు చేస్తూ ఉంటాము. దానిని ఆగామి కర్మలు అంటారు. మరి ఈ సంచిత కర్మలు అనేవి ఈ జన్మలోవే కావు, మన గత జన్మల్లో మనం ఎన్నో జన్మలు తీసుకుని ఉన్నాము. అవన్నీ కూడా సంచిత కర్మలుగా మనకు ఏర్పడతాయి. మరలా మనము భూమి మీద జన్మ తీసుకోవడానికి వచ్చినప్పుడు వాటిలో పక్వం చెందినవి, అంటే పంటకు వచ్చినవి, అనుభవించవలసిన సమయం ఆసన్నమైనవి కొన్నింటిని మనము వీటిని మనము ఫేస్ చేయగలము, వీటి నుండి మనము పాఠాలు నేర్చుకుంటాము, అనుభవాన్ని పొందుతాము అనుకున్నవి కొన్నింటిని మనము వచ్చేటప్పుడు జన్మ తీసుకుని వచ్చేటప్పుడు వాటిని మనము ప్రారబ్ధ కర్మలుగా తెచ్చుకుంటాము. అవే మనము జన్మ తీసుకున్న తరువాత మరలా మనం మరణించే వరకు కూడా ఆ కర్మలను అనుభవిస్తూ ఉంటాము. అవే కష్టాలు, సమస్యలు, దుఃఖాల రూపంలో వస్తూ ఉంటాయి. అదే పుణ్యకర్మలు చేసుకున్నామనుకోండి, మనం కొన్ని సుఖాలు పొందుతాము, కొంత జీవితాన్ని సంతోషంగా గడుపుతూ ఉంటాము, భోగవంతమైన జీవితాన్ని గడుపుతాము. అవి పుణ్యకర్మలు. అయితే ఈ పాపకర్మలు చేసినా పుణ్యకర్మలు చేసినా మనకు జన్మ అనేది మాత్రము తప్పదు. ఇవి మనము వచ్చేటప్పుడు తెచ్చుకున్నటువంటి ప్రారబ్ధ కర్మలు. కొన్ని సంచిత కర్మలు ఉండవు, కొన్ని ప్రారబ్ధ కర్మలు లేకుండా కొన్ని కొత్త రకాల కర్మలు చేస్తూ ఉంటాము. అవి ఆగామి కర్మలు అంటారు.
దీన్నే కర్మ సిద్ధాంతం అని కూడా అంటాం. మన జీవితంలో ఎక్కువ శాతం 99% మనకి గత జన్మ నుండి తెచ్చుకున్న ప్రారబ్ధ కర్మలు, సంచిత కర్మల నుండి తెచ్చుకున్న ప్రారబ్ధ కర్మలనే మనము అనుభవిస్తూ ఉంటాము. ఆ 1% ఏదైతే ఉందో అదే ఆగామి కర్మలు, దాన్నే మనము అనుభవిస్తూ ఉంటాము. అవి కూడా ఇవి కర్మలు 3 రకాలు. మరి ఇంకా జ్ఞానం, ఈ జ్ఞానం అనేది ఎలా వస్తుంది అంటే ఎప్పుడైతే మన జీవితంలోనికి సద్గురువు వస్తారో అప్పుడే మనకు జ్ఞానం అనేది తెలుస్తుంది. ధ్యాన సాధన చేస్తూ ఆధ్యాత్మిక పుస్తకాలు చదువుతూ ఉంటే మన మనస్సు శుద్ధమవుతుంది. శుద్ధమైతే బుద్ధి వికసిస్తుంది. బుద్ధి వికసించినప్పుడే మనకు జ్ఞానం ఉదయిస్తుంది. ఈ జ్ఞానం వల్ల మనం ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, ఏమి చేయాలి, ఏమి చేయకూడదు, ఏమి పట్టుకోవాలి, ఏమి పట్టుకోకూడదు అనేది మనకి తెలుస్తుంది. విచారణ చేస్తూ ఉంటాము. ఏది సరైన దారి, ఏది సరి కాని దారి అనేది కూడా మనము తెలుసుకుంటాము. అలా జ్ఞానం ఉదయించినప్పుడు మనతో కూడా వచ్చేవి ఏమిటి, మనతో కూడా రానివి ఏమిటి అనేవి తెలుసుకుంటాము. అప్పుడు మన మనస్సు ఆత్మ వైపు మరలుతుంది, ప్రపంచం వైపు దృష్టి తగ్గుతుంది, ఆత్మ వైపు దృష్టి పెంచుకుంటాము. అప్పుడే మనలో జ్ఞానం అనేది ఉదయిస్తుంది. ఇవి మాత్రమే, అప్పుడు మాత్రమే మనము సత్కర్మలు చేస్తాము, ఆత్మకు లాభించే పనులు చేస్తాము, నిష్కామ కర్మలు చేస్తాము. అంటే ఫలితం ఆశించకుండా మనము అటువంటి పనులు చేస్తూ ఉంటాము, ఆత్మసేవలే చేస్తూ ఉంటాము, లోక కళ్యాణానికి ఉపయోగపడే పనులే చేస్తూ ఉంటాము. ఎప్పుడైతే మనము ఇటువంటివి చేస్తామో అప్పుడు ఆ లోకేశ్వరుడు మనల్ని మెచ్చుకుంటాడు, ఆయనకి ప్రీతిపాత్రులం అవుతాం. అంతేకాని మనకు ఆయన ఇష్టం అవడం కాదు, ఆ లోకేశ్వరునికి మనము నచ్చాలి. మరి ఆయనకు మనం నచ్చాలి అంటే ఏవైతే వాసనలు సంస్కారాలు ఉన్నాయో వాటిని వదుల్చుకొని, కర్మలను వదుల్చుకొని, మంచి కర్మలు చేస్తూ సత్కర్మలు చేస్తూ మనము జ్ఞానాన్ని పెంచుకుంటే, ఈ ధ్యాన సాధన చేస్తూ ఆధ్యాత్మిక పుస్తకాలు చదువుతూ ఆత్మకు లాభించే పనులు చేస్తూ ఉంటే మనము ఆ లోకేశ్వరునికి ప్రీతిపాత్రులం అవుతాము. మనతో కూడా ఈ జ్ఞానాన్ని పట్టుకుని వెళ్తాము. మనకు కనిపించేవి ఇవి. మరి ఇవి వాసనలు, సంస్కారాలు, కర్మలు, ఈ జ్ఞానం అనేవి కనిపించనివి మనము మనతో కూడా తీసుకుని వెళ్తాము. కనిపించేవి ఏవి కూడా మనము తీసుకుని వెళ్ళలేము. ఎన్ని కోట్లు సంపాదించినా, ఎన్ని అవార్డులు పొందినా, ఎన్ని పదవులు పొందినా, ఎంత కీర్తి పొందినా, ఎంత పేరు ప్రతిష్టలు పొందినా కూడా మనతో మనము తీసుకొని వెళ్ళలేము. కాబట్టి మనకు కనిపించని వాటి మీద మనము దృష్టి పెడితే వాటినే మనము తీసుకుని వెళ్తాము. ఇది ఫ్రెండ్స్ క్లుప్తంగా మనము తెలుసుకున్నటువంటి మనతో కూడా వచ్చేవి అనే అంశం గురించి మనము తెలుసుకున్నాము. ఈ జ్ఞానాన్ని అందించిన వీరరాఘవరావు సారికి నా శతకోటి ధన్యవాదములు. మీరు కూడా ఇటువంటి జ్ఞానాన్ని తెలుసుకొని మీకు నచ్చితే అందరికీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ జ్ఞానాన్ని అందించిన గురువులకు, అలాగే ఈ జ్ఞానాన్ని విన్న మీ అందరికీ కూడా నా ధన్యవాదములు. Thank you, thank you, thank you.